వైఎస్ఆర్సిపి గుంటూరు అధ్యక్షులు షేక్ నూరి ఫాతిమా మాట్లాడారు. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల విజయం అనుకోవడం కూటమి ప్రభుత్వ అవివేకానికి నిదర్శనమని అన్నారు. పోలీసుల్ని అడ్డుపెట్టుకుని దాడులు, దౌర్జన్యాలు, రిగ్గింగ్ చేసి దొంగ ఓట్లు వేసుకున్నారు. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు ప్రజలు ఇచ్చినవి కాదని రాష్ట్రమంతటా తెలుసు. ఎలక్షన్ నైతికంగా జరగలేదు. ఓటర్లను స్వేచ్ఛగా ఓటు హక్కు సద్వినియోగం చేసుకోనివ్వలేదు. పోలీసులు టీడీపీ కార్యకర్తల మాదిరిగా వ్యవహరించారు. దొంగచాటున అరాచకాన్ని సృష్టించి చరిత్ర సృష్టించడం, సంబరాలు జరుపుకోవడం సిగ్గుచేటు. కూటమి ప్రభుత్వం పోలీసుల్ని రౌడీల మాదిరిగా వాడుతుంది. డీఎస్పీ స్థాయిలో ఉన్న వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేయడం దేనికి సంకేతం? కూటమి పాలన చూస్తుంటే ప్రజల్లో ప్రజాస్వామ్యం ఎటుపోతుందో అని నూరి ఫాతిమా ఆవేదన వ్యక్తం చేశారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏదో సంతోషంగా ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు బయట ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తూ మన త్యాగమూర్తులందరినీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కానీ నిన్న 12వ తారీఖున జరిగిన పోలింగ్ పులివెందుల్లో ఎంత దారుణం అంటే అసలు ఎవరు ప్రశ్నించటానికి లేకుండా చేశారు. ఎందుకు ఏంటి, ఎందుకు ఆ ఎలక్షన్ అంత గెలవాలని చెప్పి అంత ప్రాధేయ ఎందుకు పడుతున్నారు? పైన స్థాయి నుంచి అసలు ఒక్కళ్ళది ఏంటో మేము గెలిచేసాం 30 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము ఇదైపోయి ఏమయ్యారు, ఏమైంది? మీరు గెలిచింది ఒక జెడ్పీటీసీ ఎలక్షన్, దాని గురించి ఎందుకు అంత సంతోషపడి 30 సంవత్సరాలు అసలు నజీర్ అహ్మద్ గారు అయితే దీన్ని ఏమంటారంటే 30 సంవత్సరాల తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఓడించారు, ఏం చేశారు మీరు ఓడించారని చెప్తున్నారు. ఏంటి, ఒకవైపు పోలీసులను వాడి, ఒకవైపు టీడీపీ మీ కార్యకర్తలను వాడి, జమ్మలమడుగు నుంచి తిప్పించి వాళ్ళందరినీ వాడి రెగ్గింగు ఇవన్నీ చేస్తే గెలిచారు అంతే. లేకపోతే మీరు గెలవలేదు. నైతికంగా అయితే మీరు గెలవలేదు. నిజంగానే మీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడున్న ప్రజల్ని 10,000 మంది ఓటర్లు ఉన్నారు, వాళ్ళని వదిలేయండి, వాళ్ళు వచ్చి ఓట్లేస్తారు. అప్పుడు తెలిసింది. మీరు ఇప్పుడేదో వచ్చి మేము గెలిచామని కాలర్లు ఎగరేసుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. ఇవన్నీ మీరు గెలవలేదు, ఇది గెలిచినట్టు కాదు.
ఇది దొంగచాటుగా మీరు చేసిన ఇది అరాచకం. ఇది ఏదో మేము గెలిచాము అని చూస్తున్నారు. అంతమంది పోలీసులు వాడి ఒక విషయం చెప్పనా, బీహార్లో రౌడీలు ఎక్కువ, గూండాలు ఎక్కువ అని అంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో రౌడీల్ని, గూండాల్ని పాపం లా అండ్ ఆర్డర్ ఉన్న పోలీసులు వాడుతున్నారు. నిజంగానే చాలా బాధాకరం. అక్కడైనా రౌడీలు తయారవుతున్నారు, ఇక్కడ పోలీస్ అధికారుల్ని మీరు రౌడీలుగా వాడుతున్నారు. ఎలా ఏంటి అసలు అంటే పెద్ద స్థాయి ఉన్న డిఎస్పీ గారు ఆ మాట అంటున్నారే, ఏ మీ ఒక్కొక్కరిని ఏంది ఏదో అన్నారు, భలే అన్నారు మాట మాత్రం. ఎక్కడ ఇదేంటి అసలు, ఇదేంటి అంటే.